హాయ్ అండి, నేను మీ లత. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి సుబ్రహ్మణ్య షష్టి రోజు వీడియో అండి. టైం చూసారు కదా, 3 అవుతుందండి. 3ంటికైతే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసి స్నానం అది చేసి మేమైతే గుడి దగ్గరికైనా బయలుదేరామండి. చూడండి, ఇప్పుడిప్పుడే కొట్లే పెడుతున్నారు. ఖర్జూరం షాప్లో పెట్టారు ముందు, జీళ్ళు ఖర్జూరం ఇంకేమీ పెట్టలేదండి. ఇంకా జనం కూడా పెద్దగా ఎవరో రాలేదండి, ఇప్పుడిప్పుడే వస్తున్నారు. మళ్ళీ జనం వస్తే అవదని చెప్పి లైన్లో నుంచోవాలని చెప్పి మేమైతే ఎప్పుడూ కూడా 3:30 పావుతక్కువ 4ంటికల్లా గుడికి వెళ్ళిపోతామండి. ఇప్పుడైతే పావుతక్కువ 4 అయిందండి మేము గుడికి వచ్చేసరికి. చూడండి, ఇంకైతే ఎవ్వరూ లేరు, ఒక నలుగురు ఐదుగురు ఉన్నారంతే. ఇదేనండి సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి. అలంకారం అయితే బాగా చేశారండి గుడికి అయితే. చూసేయండి మీరు కూడా. అక్కడైతే మా వారు చందా రాయిస్తున్నారని నేనైతే వీడియో తీస్తున్నానండి. రాయించేసి ఆయన వస్తున్నారు. స్వామివారి దర్శనం మీరు కూడా చేసుకోండి. ఇదిగోండి లోపల సుబ్రహ్మణ్య స్వామివారు, శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి వారండి. చూడండి, గుడికైతే అలంకారం బాగానే చేశారండి. ఇక్కడ లోపల స్వామివారిని చూశారు కదండి. ఇది గుడి బయట అండి. అంటే గుడి లోపలే కానండి, విగ్రహాలు బయట ఉంటాయి, ఆ స్వామివారి లోపల ఉండి. ఇది అసలు పురాతనమైన గుడి అండి. ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామి గుడి ఇదండి. ఆ గుడి వెనకాల ఉంటుంది ఇది. తర్వాత ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడికి వచ్చేసామండి. అక్కడ దర్శనం అయిపోయింది. ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ చెప్పాను కదండి, ఇంచుమించు చాలా గుళ్ళు ఉంటాయి. చిన్న కాశీ రేవు అంటారని ఈ కాలువని, నిడదవోలు కాలువని చిన్న కాశీ రేవు అని కూడా అంటారండి. ఇక్కడైతే చాలా గుళ్ళు ఉంటాయి, చూపిస్తాను చూడండి ఒక్కొక్క గుడి మీకు. ఈ అమ్మవారైతే కామాక్షి అమ్మవారండి. ఇక్కడికి ఈరోజు అందరూ అరటిపళ్ళు ఇస్తారండి. అన్ని గుళ్ళకి కూడా అరటిపళ్ళు ఇస్తూ ఉంటారు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము గుడి పైకి ఎక్కాలండి మెట్లెక్కి. ఇది అయ్యప్ప స్వామివారి గుడి అండి. చూడండి, అయ్యప్ప స్వామివారు చాలా బాగున్నారు. ఆ గుడి నుంచి ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుందండి అయ్యప్ప స్వామి గుడిలోనే. ఇక్కడైతే మనకి కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు ముగ్గురు కూడా విగ్రహాల రూపంలో పెట్టారండి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము మళ్ళీ ఇక్కడ సాయిబాబా గుడి అండి. సాయిబాబా గుడిలోనే ఓ పక్క మనకి కనకదుర్గమ్మ వారి విగ్రహం ఉంటుంది, ఓ పక్కనేమో వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవి విగ్రహం ఉంటుందండి. లోపలైతే రాముల వారు ఉంటారు.
అక్కడ నల్ల సాయిబాబా అండి. మళ్ళీ అక్కడి నుంచి అయితే ఎదురుగా తెల్ల సాయిబాబా గుడి ఉంటుందండి. ఇది తెల్ల సాయిబాబా అండి. ఈ గుళ్ళో అయితే పంతులు గారు అయితే మాకు గోత్రనామాలు చదివి పూజ అయితే చేస్తారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇక్కడ కనకదుర్గమ్మ వారు అండి. ఇది కనకదుర్గమ్మ వారి గుడి అండి. పక్కనే సరస్వతి అమ్మవారు కూడా ఉంటారు. ఇది కనకదుర్గమ్మ వారండి. ఈ పక్కనే సరస్వతి అమ్మవారు గుడి ఉంటుందండి. ఈ అమ్మవారు నంగాలమ్మ తల్లి అండి. కాలువ దగ్గర నంగాలమ్మ తల్లి అండి. ఇక్కడ కూడా దర్శనం అయిపోయిందండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారండి. ఇక్కడ కూడా అమ్మవారిని అరటిపళ్ళు అయ్యి ఇచ్చేసి దర్శనం చేసుకొని ఈ గుడి దగ్గర కూడా దర్శనం అయితే అయిపోయిందండి. ఇంక ఈ గుడిలో నుంచి కూడా బయటకు వస్తున్నాం. మా వారు నేను వీడియో చేస్తున్నానని నవ్వుతున్నారండి. ఇంక అక్కడి నుంచి అయితే ఈ అమ్మవారు అయితే కామాక్షి అమ్మవారండి. ఆ టైం కాబట్టి ఎవరూ లేరులేండి గుళ్ళ దగ్గర జనం. ఇంక అక్కడి నుంచే పక్కనే వినాయకుడు గుడి చిన్నది ఉంటుందండి. ఇక్కడ కూడా వినాయకుడి దర్శనం అయిపోయాక ఇక్కడ కాళ్ళ దగ్గర శివయ్య అండి. ఇది శ్రీ పార్వతీ సమేత నాగేశ్వర స్వామివారండి. ఇక్కడ చెప్పాను కదా వేరే వీడియోలో, మనమే స్వయంగా నీళ్ళు తీసుకెళ్ళి అభిషేకం మన చేతులతో మనం అభిషేకం చేసుకోవచ్చండి. ఇక్కడైతే స్వామివారికి అందరూ చేస్తున్నారు చూడండి, అలా మనమే చేసుకోవచ్చు. ఇంకా అక్కడ కూడా అయిపోయిందండి. ఇంకా బయటకు అయితే వచ్చేసాం. ఇప్పుడిప్పుడే జనం మాత్రం ఇంకా చాలా పెరిగిపోయారండి. స్నానాలు చేస్తున్నారు చాలామంది కాలువలో. ఇక్కడ రావి చెట్టు అండి. కార్తీక మాసంలో ఈ చెట్టు దగ్గర అయితే అస్సలు ఖాళీ ఉండదండి. అందరూ దీపాలు పెడతారు ఇక్కడ. ఇక్కడ నాగేంద్ర వారి విగ్రహం కృష్ణుడి విగ్రహం పెట్టారండి ఇక్కడ. చూడండి జనం ఇప్పుడే ఇప్పుడే వస్తున్నారు చాలామంది. అసలు ఖాళీ ఉండదండి. 6, 7 ఆ టైం, 8 ఆ టైం అప్పుడైతే అసలు ఖాళీ ఉండదండి. లైన్ ఇక్కడ వరకు ఉంటుందండి గుడి దగ్గర నుంచి. ఇప్పుడు ఇక్కడ నేను చూపించేంత వరకు కూడా లైన్ ఉంటుందండి చివరి వరకు. ఒక్కోసారి అయితే రైలు పట్టాల దాకా కూడా ఉంటుందండి లైను. జనాలు ఇప్పుడే వెళ్తున్నారు. ఇంక మేమైతే ఇంక అక్కడి నుంచి మా దర్శనాలు అయితే అక్కడ వరకు అయిపోయినాయండి. ఇంక ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి గుడి అండి. వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వచ్చాము. ఇక్కడ కూడా దర్శనం చేసుకుందామని చెప్పి. మీరు అంతకుముందు వీడియోలో కూడా చూసుంటారు. చూసిన వాళ్ళు అయితే ఇది వెంకటేశ్వర స్వామి వారి గుడి అని. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నామండి. పక్కనే భవానీలో కనకదుర్గమ్మ అమ్మవారిని పెట్టుకొని ఇక్కడ మాల వేసుకొని ఇక్కడ పూజలు జరుపుకుంటారండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహం, వినాయకుడి విగ్రహం కూడా ఉంటుంది. ఇంకా అయిపోయిందండి. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. అదిగోండి ట్రైన్ వెళ్తుంది. ఇక్కడ మా వారైతే ఇది కొంటున్నారండి, ఖర్జూరం కొంటున్నారు.
చాలామంది దర్శనాలు అయితే అయిపోయినాయండి. వెనక్కి వచ్చేస్తున్నారు దర్శనం చేసుకొని. కొంతమంది వెళ్తున్నారు, కొంతమంది వస్తున్నారు. అలాగే మీ ఊర్లో కూడా సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకున్నారా, మీది ఏ ఊరు, జరుపుకున్నారా లేదా అనేది ఈ వీడియో చూసిన వాళ్ళైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మాదైతే అయిపోయిందండి. అక్కడి నుంచి బయటకైతే వచ్చేసాము రోడ్డు మీదకి. మేము వచ్చినప్పుడు అయితే అసలు రోడ్డు మీద ఎవరూ లేరండి. ఇప్పుడైతే పోలీసులు వచ్చారు, చాలామంది జనం కూడా వచ్చారండి. షాపులు ఇప్పుడిప్పుడే పెడుతున్నారండి. ఇక్కడ అన్ని పిల్లలు ఆడుకునే బొమ్మలని, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్ని షాపులు కూడా పెడతారండి సాయంత్రానికి అయితే. ఇంకా అక్కడి నుంచి అయితే మేము వచ్చేసామండి. ఇదండి ఇందాక నంగలమ్మ తల్లి అక్కడ చూసాం కదండి. ఇది మాకు ఇంటి దగ్గరలో ఉంటుందండి పూరి గుడిసి. ఇది ఫేమస్ అండి అమ్మవారు, నంగలమ్మ అమ్మవారి తల్లి. జాతర అయినా ఏమైనా ఇక్కడ చేస్తారు బాగా ఎక్కువ. ఈ గుడికి కూడా వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకొని ఇక మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంటి దగ్గర కూడా నేనైతే పూజ అది చేసేసుకున్నాను. ఇంటి దగ్గర పూజ కూడా అయిపోయిందండి నాది. మన దేవుళ్ళకి కూడా పూలు అవి అలంకరించి పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నానండి. అయినా ఇంకా అప్పటికి ఇంకా చీకటిగా ఉందండి బయట అయితే, ఇంకా ఎవరూ లేకలేదండి. చూసారా చాలా చీకటిగా ఉంది. బట్ ఈ కాల 3ంటికి లేస్తే కాలువకి వెళ్ళొచ్చి ఇంటి దగ్గర పూజ ఇవన్నీ అయ్యేసరికి నాకు టైం వచ్చేసి 5:30 అవుతుందండి. ఇంకా మా వారైతే బయటికి వెళ్తాను, టిఫిన్ కూడా వేసేయంటే రాత్రే ఇడ్లీ పిండి అది ఆడి పెట్టుకున్నానండి. ఇంకా కొబ్బరికాయ ముక్కలు అవి కొట్టేసి కోసుకొని ఇంకా టిఫిన్కి అయితే అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. ఒక పక్క దేవుడి పాటలు అవి పెట్టుకున్నానండి. వెంకటేశ్వర సుప్రభాతం పెట్టుకొని పని అయితే చేసుకుంటున్నానండి. చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. కొబ్బరి శనగపప్పు చట్నీ అండి. పచ్చిమిరపకాయలు వేపుకొని కొబ్బరికాయ ముక్కలు అవి వేసుకొని తాలింపు కూడా వేసాను చట్నీకి. ఇంకొన్ని ఇడ్లీ కూడా వేసాను. ఇడ్లీ వేసి నేనైతే చట్నీ చేసుకుంటున్నానండి. కొబ్బరి ముక్కలు, శనగపప్పు, చింతపండు, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ అయితే ఆడేసానండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టేసుకున్నాను చట్నీని అయితే. కొంత చట్నీ అయితే సాయంత్రానికని చెప్పి నీళ్ళు వేయకుండా కొంచెం గట్టిగా ఉన్నదే తీసి ఓ బాక్స్లో పెట్టుకుంటున్నానండి. అందులో కొంచెం ఇప్పుడు మనం తాలింపు వేసుకున్నాను కదా, ఆ తాలింపుని ఇందులో వేసి ఇదైతే మూత పెట్టేసి పక్కన పెట్టానండి. మా వారేమో పెరిగేసి చట్నీ చేయమన్నారని మిగిలిన చట్నీలో పెరిగేస్తున్నానండి.
ఇది మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా మనం మిక్సీ గిన్నెలో కొద్దిగా చట్నీ ఉంది కదండి, అందులో అయితే ఇదిగోండి ఇందులో పెరిగేసి ఇది మిక్సీ ఆడేసుకుంటున్నానండి. పెరిగేసి ఎవరన్నా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి బాగుంటుందండి. మిక్సీ ఆడేసి ఇక తాలింపు ఉన్న దాంట్లో వేసేసుకున్నాను. మా వారికి అయితే ఇంకా టిఫిను ఆవిరి కుడుములు వేసానండి ఆయనకి. ఇంకా దాని మీద నెయ్యి వేసి చట్నీ వేసి ఆయనకైతే ప్లేట్లో పెట్టేసి ఆయన టిఫిన్ అయితే ఇచ్చేసానండి. ఇంకా 6:00కల్లా టిఫిన్లు కూడా అయిపోయినాయండి. ఆయన అయితే బయటికి వెళ్తా అన్నారని చెప్పి ఇంకా ఆయనకి టిఫిన్ పెట్టి ఇచ్చేసాను. ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తెల్లవారుజామున 3ంటికి లేస్తే నాకు ఈ పనులు అన్నీ అయ్యేసరికి ఇప్పుడు టైం వచ్చి 6 అయ్యిందండి. Thank you for watching.